హైకోర్టు ఆదేశాలతో తమకేంటి అంటూ జోదగాళ్లు బరులను సిద్ధం చేశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో హైకోర్టు ఆదేశాలను తొంగలో తొక్కి ఏర్పాట్లు చేశారు. జోదా కోడి పందాలపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చినా వాటిని పోలీసు రెవెన్యూ శాఖ పట్టించుకోవటం లేదు. జూదంపై ఉక్కుపాదం మోపాలని జిల్లా పోలీసు అధికారి కలెక్టర్కు ఆదేశాలిచ్చినా అది క్షేత్రస్థాయిలో అమలు పరచడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పందెం రాయళ్లు ఏర్పాట్లు చేసిన బరుల వైపు అధికారులు కన్నెత్తి కూడా చూడలేకపోతున్నారు. ఇబ్రహీంపట్నం, మైలవరం, రెడ్డిగూడెం, కొత్తూరు, తాడేపల్లి, గొల్లపూడి ఇంకా అనేక గ్రామాల్లో సాంప్రదాయ క్రీడల మాటున నిబంధనలకు విరుద్ధంగా కత్తులు కట్టి కోడిపందాలు, గుండాట, క్యాసినో పేరుతో జనాల జేబులకు చిల్లు పడుతున్నారంటూ పలువురు ఆరోపిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.